Friends, hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. ఒక కథ చెప్తున్నాను. రామాపురంలో రాజయ్య అనే రైతు ఉండేవాడు. అతడికి నలుగురు కొడుకులు. వాళ్ళు పరమ బద్ధకస్తులు. కష్టపడకుండానే డబ్బు రావాలని కోరుకునేవాళ్ళు. వాళ్ళని మార్చాలని ఎంతగానో ప్రయత్నించాడు రాజయ్య. రాజయ్య వల్ల కాలేదు. కొన్నాళ్లకు వృద్ధాప్యం కారణంగా రాజయ్య మంచాన పడ్డాడు. తాను ఎంతో కాలం బతకనని రాజయ్యకు అర్థమైంది. కొడుకుల్లో మార్పు తెచ్చేందుకు చివరగా ఒక ఉపాయం ఆలోచించాడు. ఒకరోజు నలుగురు కొడుకుల్ని పిలిపించాడు. చూడండి అబ్బాయిలు, నేను ఇంక ఎక్కువ రోజులు బతకను. నేను కష్టపడి సంపాదించిన బంగారాన్ని ఒక పెద్ద పెట్టెలో ఉంచాను. దాన్ని మన పొలంలోనే ఒకచోట దాచాను. కానీ ఎక్కడ దాచానో నాకు గుర్తుకు రావటం లేదు. మీరే వెతికి తీసి ఆ బంగారాన్ని సమానంగా పంచుకోండి అని చెప్పాడు. బంగారం ఉన్న పెట్టెను ఎలా తీయాలా అని నలుగురు ఆలోచించారు. అందుకు పొలం దున్నటం ఒక్కటే మార్గమని నిర్ణయించుకున్నారు. 10 రోజులు బాగా దున్నారు. ఎక్కడా పెట్టె కనిపించడం లేదు. బంగారం ఉన్న పెట్టె ఎక్కడా కనిపించలేదు. తండ్రి వద్దకు వెళ్ళి పెట్టె కనిపించలేదని చెప్పారు. నేను ఇంకాస్త జాగ్రత్తగా గుర్తు తెచ్చుకుంటాను. ఎలాగూ పొలం దున్నారు కాబట్టి నాట్లు కూడా వేయండి అన్నాడు రాజయ్య. తండ్రి చెప్పినట్లుగానే పొలంలో నాట్లు వేశారు. పొలం గట్టు కూడా తవ్వి చూశారు. అయినా పెట్టె దొరకలేదు. మళ్ళీ తండ్రి చెప్పినట్లే నీళ్లు పెట్టారు. కొంతకాలం ఆగాక తండ్రిని అడిగితే ఒక్క 6 నెలలు ఆగండి అన్నాడు. ఆ ఏడాది వారి పొలం బాగా పండింది. తాను కూడా ఎప్పుడూ పండించలేనన్ని ధాన్యం బస్తాలు ఇంటికి రావడంతో రాజయ్య ఆశ్చర్యపోయాడు. తన కొడుకులతో బంగారం ఇంటికి వచ్చేసింది అన్నాడు. విషయం అర్థం కాక కొడుకులు రాజయ్య వైపు చూశారు. అప్పుడు రాజయ్య కలిసి కష్టపడితే ఫలితం ఎలా ఉంటుందో మీరే చూశారుగా. నేను ఏ బంగారాన్ని దాచలేదు. మీలో మార్పు రావాలనే ఈ అబద్ధం చెప్పాను. ఏడాది పాటు కష్టపడి బంగారం లాంటి పంటను ఇంటికి తెచ్చారు అని నలుగురిని మెచ్చుకున్నాడు. తండ్రి ఆశ్చర్యాన్ని అర్థం చేసుకున్న నలుగురు కొడుకులు అప్పటి నుంచి కష్టపడి పనిచేయటం మొదలుపెట్టారు. కష్టపడితేనే ఫలితం ఉంటుంది. కష్టే ఫలి.
ఈ కథలోని సారాంశం, మనం కష్టపడితేనే ఫలితం దక్కుతుంది. మనం కష్టపడకోకుండా బద్ధకంగా కూర్చుంటే ఏ ఫలితం మనకు దక్కదన్నమాట. ఈ కథలోని సారాంశం అది. ఈ కాలం పిల్లలు కానీ, యూత్ కానీ, జనరేషన్ కానీ కష్టపడకుండా డబ్బులు సంపాదించాలనే ఆలోచనతో ఉన్నారు. చూడండి, పక్షి అరుపులు వినిపిస్తున్నాయి. కష్టపడకుండా డబ్బులు సంపాదించాలనే ఉన్నారు. ఈ కాలం పిల్లలకు చేరే వరకు ఈ వీడియోను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కష్టపడకుండా ఏది మనం సాధించలేం, కష్టపడితేనే సాధించగలం. ఇప్పుడు మనం కోట్లు సంపాదించాలన్నా స్టార్టింగ్ మనం రూపాయి దగ్గర నుంచే మొదలు పెట్టాలి. అదే విషయం అందరికీ తెలియాలి. ఈ కాలం యూత్ అసలు కష్టపడకుండా డబ్బులు సంపాదించాలి, జల్సాలకు తిరగడం అలవాటు పడడం, కష్టం విలువ తెలియడం లేదు వారికి. అది తెలిసే వరకు ఈ వీడియోను షేర్ చేయండి. కష్టపడితేనే ఫలితం చేకూరుతుంది, కష్టపడకోకుండా ఏ ఫలితం చేరదు. నా అభిప్రాయం మాత్రమే చెప్పానండి, ఎవరిని ఉద్దేశించి చెప్పలేదు. సరే అయితే ఉంటానండి, బాయ్. సబ్స్క్రైబ్.